శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ఎన్నికల నిర్వహణ అధికారి గిరిబాబు ప్రకటించారు. బార్ అసోసియేషన్కు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నూతన బార్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ ఎన్నికలు ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారులు బాధ్యతలు నిర్వహించిన అంజూరు గిరిబాబు, పార్థసారథి, భాస్కర్ ప్రకటించారు. వారు మాట్లాడుతూ నూతన బార్ అసోసియేషన్కు ఎన్నికలు నిర్వహించామని, నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎంపికైందని ప్రకటించారు. బార్ నూతన అధ్యక్షుడిగా పూడి వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్గా మల్లికార్జునయ్య, సెక్రటరీగా తులసి కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని ప్రకటించారు. బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు న్యాయవాదులకు నూతన అధ్యక్షుడు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు.
2025-26 సంవత్సరం సంబంధించి డిసెంబర్ నెల నుంచి మార్చి నెల 31 వరకు గల ఎన్నికల్ని శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ సభ్యులు ఏకగ్రీవంగా ఎలక్షన్ ఆఫీసర్లుగా ఏఎల్ గిరిబాబు నన్ను, పి పార్థసారథి మరి పి భాస్కర్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాము. 136 మంది సభ్యులు 150 రూపాయలు లెక్కన సబ్స్క్రిప్షన్ కట్టినారు అందరూ వాలంటీర్గా. దాని ప్రకారం ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 17వ తేదీన పోలింగ్ నమోదుకి డిక్లేర్ చేయడం జరిగింది. 18వ తారీఖున స్క్రూటినీ, 19న విత్డ్రాలకు ఇచ్చినాము. స్క్రూటినీలో ఒక నామినేషన్ తిరస్కరించబడింది సరిగ్గా కారణాలు లేని దానివల్ల. అదేవిధంగా విత్డ్రా రోజు ఒక nomination, executive member nomination withdraw చేసుకోవడం జరిగింది, కె ప్రభా కండ ఉదయ్ కుమారు. అనుగుణంగా పోటీ లేని సందర్భంగా వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రెసిడెంట్గా పూడి వెంకటేశ్వర్ల గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా వి మల్లికార్జునయ్య, జనరల్ సెక్రటరీగా టి తులసిరామ్, ఎం తులసిరామ్, జాయింట్ సెక్రటరీగా కెఎం నాగరాజు, ట్రెజరర్గా ఏ మునిశేఖర్, లేడీ రిప్రజెంటేటివ్గా శ్రీమతి ఏ సునీత గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లుగా డి మీర్జాన్సా, అదేవిధంగా కె కిరణ్ కుమార్, ఎం సుభాష్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికైనారు. ఆ విషయాన్ని ఈరోజు బార్ సభ్యుల మధ్యన నిర్ణయించి నోటీస్ బోర్డులు వేసినాం. వాళ్ళకి అందరూ కూడాను వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది. ఇంకా ఈ డిసెంబర్ నుంచి ఇక నుంచి 31వ తేదీ లోపల వాళ్ళు యొక్క పరిపాలన వాళ్ళు కొనసాగించుకోవచ్చు. అదేవిధంగా 31వ తేదీ లోపల మార్చిలో వాళ్ళు జనరల్ బాడీ మీటింగ్ call for చేసి కొత్త ఎలక్షన్ ఆఫీస్ నిర్మించుకొని 2026-27కి సంబంధించి ఎలక్షన్ వాళ్ళు జరిపించాలని అగ్రి అందరూ తీర్మానించినాం. దాని సందర్భంగా ఈరోజు అందరికీ డిక్లేర్ చేయడం జరిగింది.
శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన ప్రతి ఒక్క న్యాయవాదికి, న్యాయవాద సోదరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ మాకున్న సమయం కేవలం 4 నెలలైనా ఈ 4 నెలల కాలంలో మా శక్తి వంచన లేకుండా బార్ అసోసియేషన్, శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడతామని ఇందు మూలంగా ప్రతి ఒక్క సభ్యుడికి, సభ్యురాలికి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క న్యాయవాదికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.